తెలియదు.
అది. అవును.
అతని విద్యార్హత కారణం కావచ్చు, లేదా అతను తిరిగిన వాతావరణం కావచ్చు, అతని ఆలోచన ధోరణి కావచ్చు, లేదా తన చుట్టూ ఉండే మాస్ జనం కావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఆ మెంటాలిటీతో అతను మాట్లాడడమే ఆ నష్టమైంది.
అది. అవును.
ఎందుకంటే అతను పక్కా మాసు, ఓ లారీ డ్రైవర్ మాట్లాడిన తరహా భాషలోనే మాట్లాడతారు.
అదే ఒక మాస్ లీడరు.
లారీ డ్రైవర్లు కూడా ఇట్లా మాట్లాడరేమో.
అదే. అదే. హ్మ్.
ఆయన్ని ఆ వాదం వాడేవాళ్ళు, లారీ డ్రైవర్గా వచ్చినోడు అది ఇది అనేసి.
హ్మ్. ఆ! అంటే ఆయన అలా వచ్చారని. హ్మ్.
కాబట్టి ఆ రోజుల్లో తరహాలోనే మాట్లాడుకొచ్చేసాడేమో తెలియదు.
హ్మ్.
ప్రాక్టికల్గా సబ్జెక్ట్ ఉండేది అతని మాటలో, రైట్ చేసే పాయింట్ కరెక్ట్ పాయింట్, కానీ దుర్భాషలతో దాన్ని వాళ్ళ కార్యకర్తలకు సంతృప్తిపరిచాడు, మిగతా ప్రజలకు అసహ్యం పుట్టించాడు.
హ్మ్. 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 హ్మ్.
కొన్ని కొన్ని మరీ అతిగా మాట్లాడాడు, లైక్ రథదగ్ధం, దాని ఎప్పుడైతే మరీ అసహ్యకరమైన మాటలు మాట్లాడాడు.
హ్మ్. అవును. అవును. మేము చెయ్యము, ఏం చేస్తారు చేసుకోండి. అది. ఆ!
రథం తగలబెడితే రథం కడతాం, విగ్రహం తేడా వస్తే విగ్రహం పెడతాం,
కడతాం ఏంటి? అంటే అవి కొంచెం నెగ్లిజెన్సీ వ్యాఖ్యలు. హ్మ్. అహంకారం. అదే. అదే. హ్మ్.
అహంకారపూరితమైనటువంటి అభిజాత్యాన్ని ప్రదర్శించాడు.
హ్మ్.
దానికి దారుణమైన దెబ్బతిన్నాడు.
అదే. అదే. హ్మ్.
అంతకుముందు ఎప్పుడూ లేదు నానిలో ఇలాంటి యాటిట్యూడ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాని అంటే మంచి లీడర్గా తెలుసు, కానీ ఈ యాటిట్యూడ్ని జనం ఎవరు గమనించలే.
ఆ! అవును. అవును. హ్మ్.
అది పెద్ద మైనస్ అయింది
అందుకే కదా! గుడివాడంటే కొడాలి నాని, కొడాలి అంటే గుడివాడ అనేవారు.
అంతే.
అసలు ఓటమనేది ఆయనకి తెలియదు అనేవారు.
ఇంత కుసంస్కారంగా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం ఆ కుసంస్కారం పాటించాడు. అంతే పతనం, అంతే ఎంత వేగంగా పబ్లిసిటీ పరంగా. అంతకుముందు కొడాలి నాని అంటే గోడేవాడు అంతేగాని ఇంత దారుణమైన, ఇంత హైలైట్ కాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైలైట్ ఎంత మధ్యాహ్నం సూర్యుడిలాగా ఒక్కసారి వెలిగి ఒక్కసారి ఆరిపోయాడు.
అవును. అవును.
కరెక్ట్గా చెప్పాలంటే ఇన్నేళ్ల రాజకీయంలో ఇంత దారుణమైన దెబ్బతినడానికి కారణమైంది అదే.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి భాషని హయ్యెస్ట్ మాట్లాడింది అతనే.
అదేలే. హ్మ్.
ఈవెన్ మీకు పేర్ని నాని అట్లాంటి భాష
అంటే జోగి రమేష్.